మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో ఆరోపణలు చేస్తున్నారు. నా కుటుంబాన్ని విడగొట్టారు, ఏకంగా నా చెల్లిని తీసుకొచ్చి ప్రతిపక్ష పార్టీ నేతగా అధ్యక్షురాలుగా చేశారు, పరోక్షంగా చంద్రబాబు నాయుడు కారణం అన్నట్టుగా కూడా చాలా ఆరోపణలు చేస్తున్నారు. ఈ రోజున దాదాపు షర్మిల గారు ఎన్ని విమర్శలు చేసినా సరే ఈరోజు వ్యక్తిగతంగా కూడా ఆవిడని విమర్శలు చేస్తున్నారు, ఇంటి పేరు మార్చి కూడా. ఏమంటారు?
అయ్యా జగన్మోహన్ రెడ్డి, మీ మీ కుటుంబాన్ని ఎవరు ఎడగొట్టలా, నువ్వే విభజించిన రాష్ట్రాన్నే విభజించావు నువ్వు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని అధికారానికి వచ్చింది.
మళ్ళీ తెలుసుకో, నువ్వు పనికి మాలిన మాటలు మాట్లాడొద్దు. నువ్వు కాంగ్రెస్ వాళ్ళు ఎడగొట్టారు మా కుటుంబాన్ని చీల్చారనే మాట నువ్వు అనొద్దు.
ఇంకొక ఎనభై రోజుల్లో ప్రభుత్వ కాలం ఎక్స్పైరీ ఎక్స్పైరీ డేట్ వచ్చేసింది.
దద్దమ్మ మాటలు మాట్లాడొద్దు, పవర్గా మాట్లాడుతూ నేర్చుకో, ఛాలెంజ్గా మాట్లాడుతూ నేర్చుకో, ఒక మగవాళ్ళలాగా మాట్లాడుతూ నేర్చుకో, ఒక ముఖ్యమంత్రిలాగా మాట్లాడుతూ నేర్చుకో.
దానికి నాలుగు జరిగింది, కరోనా జరిగింది. ఈనాటి వరకు పదిహేను వందల కాదు. ఒక ఒక సీనియర్ డైరెక్టరు దాదాపు చేశాడు, ఈ టైప్ లేదు, సీనియర్స్ ఆ టైప్లో పనిచేయాలన్న ఈ ధారావాహిక ముఖ్యమంత్రి ఆయన ఇంటికి
రాష్ట్రాన్ని విభజించిన రాష్ట్రాన్నే నువ్వు మళ్ళీ విభజించావు. నువ్వు మూడు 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 దారులు చేసావు, నువ్వు మూడు ముక్కలు చేసావు నువ్వు. ఒకటి ఉత్తరాంధ్ర, ఒకటి రెండు రాయలసీమ, మూడు కోస్తాంధ్ర. మూడు ముక్కలు చేసి నువ్వు మూడు రకాలుగా ఆటలాడుకున్నావురా బాబు. నువ్వు దేనికి ఆడా నువ్వు?
ఒక రాష్ట్రం కరువు కాటకాల్లో ఉన్నప్పుడు ఆ రాష్ట్రాన్ని పరిపాలించే, ఆ దేశాన్ని పరిపాలించే రాజు అపరిచితుడిని దేవుణ్ణి ప్రత్యక్షం చేసుకుంటే, ఆ ప్రత్యక్షం చేసుకున్నప్పుడు నీకేం వరం కావాలని చెప్పి అడిగితే, అయ్యా నా రాష్ట్రం కష్టాల్లో ఉంది, నాకు ఒక కొడుకు పుట్టాలి, ఆ కొడుకు మలమూత్రాలన్నీ ఏ విసర్జన వ్యవస్థ నుంచి వచ్చే ఏ పదార్థం బంగారం అయితే నా రాజ్యాన్ని బాగు చేసుకుంటానని చెప్పి ఆ రాజు ఆ దేవుడిని వరం కోరితే ఆయన ఆ వరాన్ని ఇచ్చాడు.
ఈ రాష్ట్రం ఏమన్నా నీ జాగీరా? ముప్పై సంవత్సరాలు ఉంటానన్నావు. మూడే మూడు ఖచ్చితంగా ఐదు సంవత్సరాలు కూడా లేవు నిండా. నువ్వే చెప్తున్నావు రాత్రి సాక్షాత్తు. ఏం చెప్తున్నా? వెళ్ళిపోతా నేను ఇంటికని నువ్వే చెప్తున్నావు. ఓటమిని అంగీకారం చెబుతున్నావు. అప్పుడే ఇంకా తొంభై రోజులు ఎలక్షన్, తొంభై రోజులు నీ పరిపాలన ఉంటేనే నువ్వు చేస్తున్నావు. నువ్వు ఎప్పుడైనా గుర్తుపెట్టుకో, ఎప్పటికి కూడా మనం మాట్లాడిందే మాట, మా ఎదుటోడు మాట్లాడింది మాట కాదని మాట అర్థం చేసుకోబాకు. ఎవడ మనం మాట్లాడే భాష పది మందికి ఉపయోగపడాలి. అందులో నువ్వు ఒక ముఖ్యమంత్రివి ఈ రాష్ట్రానికి. నువ్వు ఎట్ట పడితే అట్ట మాట్లాడతాం, చంద్రబాబు నాయుడు మాట్లాడతాం, వాళ్ళ ఫ్యామిలీలు మాట్లాడేయటం, ఆడు పనికి మళ్ళీ కొడాలి నానిగాడు మాట్లాడతాం.
నేను చిన్నప్పుడు రెండో తరగతిలో చదివినప్పుడు ఒక పాఠం ఉంది, సువర్ణిస్త్రీ. బిడ్డ పుట్టిన తర్వాత ఆ బిడ్డ మలమూత్రాలు, ఆ బిడ్డ యొక్క అన్ని విసర్జక పదార్థాలన్నీ బంగారంగా మారితే
ఏమనుకున్నారు మీరు? రాష్ట్రం అంటే ఏమనుకున్నారు? ప్రజలు, ఇది ప్రజా పరిపాలన, మీరు ప్రజాప్రతినిధులు. మీరు ఎట్ట పరిపాలించారు రాష్ట్రాన్ని? అన్నపూర్ణ
ఒక్కసారి
ఆ బంగారాన్ని ఒక రాజ్యాన్ని బాగు చేసుకొని ఆ మహారాజు ఆ రాజ్య ప్రాకారాలన్నీ కూడా బంగారంతో నింపేస్తే
రాష్ట్రాన్ని సర్వనాశనం చేసావు ఇవాళ నువ్వు. రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించావు. పైపెచ్చు తొంభై తొమ్మిది పర్సెంట్ పనులు చేశానంటున్నావు.
ప్రజలు
ఏం
ఒక దొంగ
తిరగబడితే ఎట్లుంది తెలుసా?
చేశా నువ్వు?
బందిపోటు దొంగల గుంపు
సీఎం కాదు, పీఎం కూడా
ఏం చేశా? రాష్ట్రాన్ని
తీసుకెళ్ళి
వెనక్కి
సర్వనాశనం చేశావు.
తీసుకెళ్ళి
రావాలా?
రాష్ట్రానికి దశ దిశ లేకుండా చేశావు.
కనిపెడతారు ఆ కథలో.
రాష్ట్రానికి వాళ్ళ అప్పులు కుప్పం చేశావు.
ప్రజలు తిరగబడితే పీఎం వెనక్కి రావాలా?
ఈ బంగారు పెట్టి బిడ్డను మనం తీసుకెళ్తే బాగుంటుందని చెప్పి తీసుకెళ్ళి బంగారు కనిపెడతారు.
అప్పులు కుప్పం చేసావా రాష్ట్రాన్ని నువ్వు? పోలవరం ఏం చేశా? అన్నీ కడతానన్నావు. నేను ఇక్కడ ఇల్లు కట్టుకున్నాను, చంద్రబాబు నాయుడుకి ఇల్లు లేదు అని అన్నావు.
అమరావతి రాజధాని మైక్రో ఫైనాన్స్ ప్రాజెక్ట్, దానికోసం చంద్రబాబు నాయుడు గారు ఆ రాజ్యాన్ని తపస్సు చేసి ఈ అమరావతిని నిర్మిస్తే ఆ దొంగల గుంపు నాయకుడైన జగన్మోహన్ రెడ్డి ఈ అమరావతిని చంపాలని చేసినటువంటి ప్రయత్నాన్ని తీవ్రంగా ఖండిస్తూ, అమరావతి కుటుంబం ఎక్కడైతే ఆగిపోయిందో ప్రతి చోట ఒక కాంగ్రెస్ చేసి ఆ గుంపును మళ్ళీ రోజు
మరి ఇవాళ పోలవరం ఏం చేశా? రాజధాని ఏం చేశా? సాక్షాత్ నీ సొంత జిల్లాలో ఉక్కు ఫ్యాక్టరీని ఏం చేశా? ఏం చేశారా పరమ దరిద్రులారా? చెప్పండి రా, మీరు డెవలప్ ఎక్కడ చేశారో చెప్పండి. ఏం సుబ్బారెడ్డి నిన్న ఏదో ఓ మహా పీక్కుంటాడు. ఎవరన్నా రారా సుబ్బారెడ్డి చూపిద్దు కానీ, షర్మిల గారిని కాదు అంటూ నువ్వు రా, నేను అడుగుతా, నాకు చూపిద్దు కానీ ఎక్కడ డెవలప్ చేశావో, ఏ జిల్లా డెవలప్ చేశావో, ఏ మండలం డెవలప్ చేశావో, రాయలసీమలో చేసావా, ఉత్తరాంధ్రలో చేసావా, లేకపోతే ఇక్కడ కోస్తా ఆంధ్రాలో
వ్యక్తం చేస్తూ
అవసరం చేసావా?
చేసావా?
పదిహేను పదిహేను
ఎక్కడ ఎక్కడ చేసావు రా, నువ్వు రా, నువ్వు నీ ఇష్టం వచ్చిన తాగు రమ్మని నేను వస్తా. సుబ్బారెడ్డి, నువ్వేదో అధికారం ఉంది, నా ఇష్టానుసారం తాగిద్ది, నా చేతిలో పోలీసులు ఉన్నారని మాట్లాడమాకు. దమ్ము ధైర్యం ఉంటే నీ ఇష్టం, ఎక్కడికి రమ్మనమంటే అక్కడికి వస్తా. నువ్వు నువ్వు చేసిన అభివృద్ధి ఏందో చూపించు, నువ్వు చేసే సంక్షేమం ఏందో చూపించు, ఏ కుటుంబాలు బాగుపడ్డాయో చెప్పు, ఏ కుటుంబాలు ఏ కుటుంబాలు ఎక్కడ ఎంత అభివృద్ధి చెందినాయో చెప్పు నువ్వు చేసిన సంక్షేమ కార్యక్రమాలకి.
కనీసం తార్ రోడ్లు కూడా వేయలేదు. చంద్రబాబు నాయుడికి భూములకు బినామీలు ఉన్నట్టుగా ఈరోజు రాష్ట్రం మొత్తం మీద కూడా చంద్రబాబు నాయుడికి ప్రచారం చేయడానికి బినామీలు ఉన్నారని చెప్పి చాలా ఆరోపణలు చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఏం చెప్తారు?
ఆ బినామీలు ఉన్న ఎదవేయాలి మళ్ళీ మా పార్టీలోకి వచ్చాడు. రాజధానిలో ఉన్న ఎమ్మెల్యేనే మా పార్టీ, ఇద్దరు ఎమ్మెల్యేలు మా పార్టీలోకి వచ్చారా దద్దమ్మల్లారా. ఎవడైతే చంద్రబాబు నాయుడు మీద బినామీలు ఉన్నాయని అసైడ్ భూములు లాక్కున్నాడని కేసులు పెట్టారో వాళ్ళే మళ్ళీ మా కాంగ్రెస్ పార్టీలోకి వచ్చారా. పరమ దరిద్రులారా, మీరు మాట్లాడితే సరిపోదు. ఏదైనా సభ మెచ్చాలి. మనం ఒక మాట మాట్లాడే డయాస్ మీద ఉంటే ప్రజలను మెచ్చాలి, ప్రజలు ప్రజలకు నచ్చాలి, అంతే తప్ప నీ ఇష్టానుసారం ఏదో నా నాకు అధికారం ఉంది, నాకు నూట యాభై ఒక్క సీట్లు ఉన్నాయని ఎర్రవీగావు. ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకో, ధర్మమే జయం. ధర్మాన్ని మనం కాపాడితే మళ్ళీ ధర్మం కాపాడితే, గుర్తుపెట్టుకో. ఈ రెండిట్లో నీకు ఏ కాన్సెప్ట్ లేదు, ఈ రెండిట్లో ఏమి లేదు. ఏం చేసా కొడుకు వచ్చాడు, ఎందుకు ఉంచారు ఐదు సంవత్సరాలు? ఎందుకు ఉంచారు బాబు? నేను పదహారు నెలలు నన్ను జైల్లో పెట్టాడని నువ్వు అది ఇదని మొరుగుతున్నావు. ఐదు సంవత్సరాలు ఒక ఎస్సీ కుర్రాడిని ఒక కోడికత్తి కేసులో ఐదు సంవత్సరాలు బెయిలీకుండా ఉంటుందా ఎక్కడన్నా? న్యాయస్థానాలు కూడా నువ్వు ధ్వంసం చేసావు. చేసినట్టు నిన్న కూడా నిజ నిర్ధారణ అయ్యింది. నువ్వు ఎన్ని వాచీలు పంపించావో, మరి నువ్వు ఎంతమందికి ప్రలోభ పెట్టావో జడ్జీలు గారికి అవన్నీ తెలుసురా బాబు, మాకు కూడా తెలుసు. కాకపోతే రాజధానిని ఏదో చేయాలనుకున్నావు, నీ వల్ల కాలా, నీ వల్ల కాదు, నీ తాతగారి వల్ల కూడా కాదు. రాజధాని ఇంచ కూడా కదిలేదు. ఎందుకో తెలుసా? మా మేము భాగస్వాములు రాజధానిలో, సగం భాగం మాకుందరా బాబు. మీ మాట్లాడే వాళ్ళంతా దరిద్రులా తెలుసుకోండి, ఆ జీవో చదువుకోండి, జీవో చదువుకొని మాట్లాడండి. రాజధాని రైతులు ఏది మాట్లాడండి, అంతే తప్ప రాజధాని రైతుల్ని ఇక్కడ రాజధాని కదిలేయటం మీ పార్టీ కాదు కదా, ఎవరు ఏ పార్టీ వల్ల కూడా కాదు. అది మాకు, మేము ఆ రోజు ఒప్పందం ప్రకారమే మేము భూములు ఇచ్చాం. మేము రాజధాని అక్కడ పెట్టమని మేము ఏ యదవని ఏ సన్నాసిని అడగలా. మేము సన్నాసులారా, నువ్వే చెప్పావు అసెంబ్లీలో జగన్మోహన్ రెడ్డి, నువ్వే చెప్పావు ముప్పై ఏళ్ళ ఎకరం భూములు కావాలా నాకు, ఇక్కడ విజయవాడలో పెడతాం ఇష్టమేనో, మాకు సమ్మతమేనో, చిన్న రాష్ట్రాన్ని విభజించడం బాగోదని నేను మద్దతు తెలుపుతున్నానని సాక్షాత్ అసెంబ్లీలో, దేవాలయం లాంటి అసెంబ్లీలో మీరే ఏడ్చారు, బల్లలు ధరిచారు, బల్లలు కొట్టుకున్నారు. మూడు రాజ్యాల కాన్సల్ట్ చేసినప్పుడు బల్లలు ధరిచారు. ఏం తెలుసారు ధరిచారు? నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలు అడుగుతున్నాం మీరు మిమ్మల్ని. వాడు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన మాటలో మీకు ఏమర్థం? మూడు రాజ్యాల కాన్సెప్టు రావచ్చు పోవచ్చు అన్నాడే, దానికి ఏం తెలుసని మీరు బల్లలు తెరిచారా? మీకు ఓట్లు వేసిన వాళ్ళు చెప్పుకోవాలరా బాబు, మీ అంత పరమ దరిద్రులేర్రా. ఈ అసలు ఈ భారతదేశం పుట్టానే మీ అటువంటి ఎదవలో వచ్చి ఉండరు ఏ రాష్ట్రంలో కూడా మీ అంత ఎదవ మీ అంత ఎదవ ఎమ్మెల్యేలు.
అదే.
ఎవడు ఇష్టాచారం వాడు మాట్లాడతామే.
అంటే ఈరోజు అనిల్ కుమార్ యాదవ్ గారు కూడా చాలా ఆరోపణలు చేస్తున్నారు. షర్మిల గారు చేసిన వ్యాఖ్యలన్నీ కూడా చాలా బాధిస్తుంది వైఎస్ఆర్ అభిమానులందరూ కూడా.
వాడు వాడు గంటకు ఒక మాట మాట్లాడతారు, నిమిషానికి ఒక మాట మాట్లాడతారు. వాడి గురించి మాట్లాడతాం కూడా వేస్ట్. వాడు నెల్లూరు జిల్లాలో రేపు వాడిని ఆ నదిలో పడేసి నాలుగు తొక్కులు తొక్కుతారు. వాడేదో అనుకుంటున్నాడు, నోరుందని పారేసుకుంటున్నాడు బాగా. వాడి దాతల దగ్గరకు వచ్చి ఒళ్ళు జాగ్రత్తగా మాట్లాడుతూ నేర్చుకోరా అనిల్ కుమార్ యాదవ, నువ్వేదో అనుకుంటున్నావు. నీ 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 కపట ప్రేమలు, నీ కపట మాటలు, నీ జగన్మోహన్ రెడ్డి నువ్వు మాట్లాడే భాష, చంద్రబాబు నాయుడు మాట్లాడే భాష అన్నీ తెలుసు. చంద్రబాబు నాయుడు ఏం తప్పేదో అక్కడ పట్టుకోలేకపోయారు మీరు. యాభై మూడు రోజులు జైల్లో పెట్టి ఆయన్నే. పరమ దరిద్ర సిగ్గున్నారా మీకు. మళ్ళీ మళ్ళీ మాట్లాడే డయాస్ ఎక్కి చంద్రబాబు నాయుడు గురించి మరి ఒకటి పట్టుకున్నారా? పట్టుకొని మాకు సంతోషం, పట్టుకొని జైల్లో వేయండి. మరి ఈ అవినీతి ఉంది చంద్రబాబు దగ్గర అని, చంద్రబాబు కొడుకు దగ్గర కానీ ఉందని, లేదా వాళ్ళ కుటుంబంలో ఉండదని. పరమ దరిద్రులారా, చీ చాని కాండ్రి చుమ్మొస్తున్నారా మీ ముఖాన్ని జనం. అందుకని రాత్రి నీ సీఎంఏ ఒప్పుకున్నాడు రా, నువ్వు ఎంతైతే పగలబడి ఇరగ తీసుకుంటున్నావు మీ సీఎంనే, సీఎంఏ ఒప్పుకున్నాడు రా, ఓడిపోతే ఇంటికి పోతానని. ఎక్కడున్నారు మీకు అక్క చెల్లెలు? ఎక్కడున్నారా? అరే నీ సొంత చెల్లె లేదు, ఎలగొట్టావు నువ్వు. నీ తల్లిని ఎలగొట్టావు, నీ చెల్లిని రోడ్డు పాలు చేసావు. చేతిరిగాలి మా పార్టీలోకి వచ్చింది మీ చెల్లెలో, మా పార్టీలో మా మీద పడేడుతున్నారు మీరు. కాంగ్రెస్ చీలగొట్టిందని. ఎందుకు చీలగొడతారా బాబు? కాపురాలు దిగి తీసేవాళ్ళం మేము కాంగ్రెస్ పార్టీ వాళ్ళని నిలబెట్టేవాళ్ళం రా. స్వతంత్రం వచ్చినప్పుడు ప్రజ భారతదేశం జనాభా ఎంతో, ఇవాళ జనాభా ఎంతో తెలుసురా నీకు? నూట నలభై కోట్ల జనాభా అయింది. బా స్వతంత్రం వచ్చినప్పుడు ఎంతమందిరా? అరవై కోట్ల జనాభా. ఎందుకు ఎట్ట పెరిగారా? డెవలప్ చేసుకుంటూ వచ్చింది కాంగ్రెస్ పార్టీ, గుర్తుపెట్టుకో. నీలాగా దుష్ట పరిపాలన చేయలా. పది మంది శ్రేయస్సుతోటి ఆ నెహ్రూ గారి కుటుంబం పరిపాలించింది భారతదేశాన్ని, అంతే తప్ప నీలాగా కక్షతోటి కార్పణ్యాలతోటి నువ్వేదో ఒకటి కోసం ఆ ఆరు కోట్ల ఆంధ్రుల్ని నువ్వు ఇబ్బంది పెట్టావురా బాబు. ఇబ్బంది పెట్టి బజార్ని పాలు చేసావు. ఏ వర్గం బాగుంది చెప్పరా? కార్మికులు బాగుండారా? కర్షకులు బాగుండారా? ఆ రాజధాని రైతులు బాగుండారా? ఎవరు బాగుండారు చెప్పు నువ్వు? అంగన్వాడీలు బాగుండారా? నీ అక్క చెల్లెలు బాగుండారా? సొంత నీ తల్లి చెల్లి బాగుండారా? చెప్పండి రా బాబు దరిద్రులారా. ఎందుకు మాట్లాడతారా మీరు? మళ్ళీ మీరు పైపెచ్చు ఎస్ నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మరి ఏంద్ర బాబు నీ ఎస్సీలు, నీ నీ బీసీలు ఏంటంటే చెప్పు. మీకన్నా కాకులు చాలా మంచిరా బాబు. కాకి కాకులకు అన్నం పెడతాం మనం చచ్చిపోయిన రోజు, గుర్తుపెట్టుకో. వాటి కోసం ఎదురు చూస్తాం. నీ కోసం ఎదురు చూసేవాడు ఆంధ్ర రాష్ట్రంలో కాదు కదా, ఎక్కడ నీ కోసం ఎదురు జగన్మోహన్ రెడ్డి కావాలని ఎదురు చూసేవాడు పసి పిల్లగాడు కూడా లేడు ఈ ఆంధ్రాలో, గుర్తుపెట్టుకో. నువ్వు ఇంటి మాటమే మూటముల్లే సర్దుకో. కక్ష ధోరణితో చేయి మాకు. రేపు లోకేష్ గారు అయితే అదే కక్ష ధోరణితో చేస్తాడు బాబు. జాగ్రత్తగా బతకడం నేర్చుకోండి. కొడాలని అని, పేరుని అని, అనిల్ కుమార్ యాదవ్, మరి వాడు స్పీకర్ తమ్మినేని సీతారాము, ఎవడైతే వాళ్ళని అన్నారో వాళ్ళని ఎవడిని వదిలిపెట్టడం అంటున్నాడు. మరి కాసుకోండి దమ్ముంటే మీరు మా కాంగ్రెస్ పార్టీ మీద పడి ఏడవబాకండి. మేమేదో పరిప మేము గెలిస్తే పరిపాలన చేస్తాం, గెలకపోతే మానుకుంటాం. అంతవరకు మీలాగా దౌర్జన్యాలు దానకాండలు చేయం. దొంగ ఓట్లు చేస్తారా మేము? యాభై సంవత్సరాలు పరిపాలన దొంగ ఓట్లని మా మీద ఎప్పుడు రిమార్క్ రాలా జాతీయ పార్టీగా.
మీదొక పిల్లకాల పార్టీ, పరమ దరిద్రులారా. ఎన్ని దొంగ ఓట్లు చేసావు, ఎంతమందిని ఎంతమందిని మోసం చేసావు, ఎంతమందిని దుర్మార్గం చేసావు, ఎంతమందిని చంపించారు, ఇంకా ఎంతమంది. అసలు మీ బాబాయ్ ఏమయ్యాడు రా? మీ బాబాయ్ ఏమయ్యాడు చెప్పండి ఒక మాట.
అతనికి సంబంధించినటువంటి
ఇవన్నీ ఎందుకు? మా రైతుల్ని ఏం చేసావు? ఒక్కటన్నా పరిష్కరించలేకపోయావు నువ్వు. నేను ఇంకా మంచి పరిపాలన అందించానంటున్నావు, పరదా పట్టలేసుకొని తిరుగుతున్నావు, చెట్లు కొమ్మలు నరికి తిరుగుతున్నావు, దొంగతనంగా తిరుగుతున్నారు. ఇంకెందుకురా బాబు, ఇకనైనా బుద్ధి తెచ్చుకొని అమరావతి కట్టడాలు మొదలుపెట్టు రేపు నుంచి. జై అమరావతి, జై అమరావతి.
అంటే ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో రాజశేఖర రెడ్డి ఎలా కీర్తిశేషులు అయ్యారో కాంగ్రెస్ కూడా అలాగే కీర్తిశేషులుగా మిగిలిపోయింది అని చెప్పేసి అంబటి రాంబాబు గారు చేసిన ఆరోపణలు ఏం చెప్తారు?
వాడికేం తెలుసు అంబటి రాంబాబు గారికి? వాడు చేపలు పట్టుకుంటాడైతే వాడు ఒక మంత్రి ఈ రాష్ట్రానికి. నేనైతే మంత్రి అనుకుంటున్నా, వాడు వాడు పరమ దరిద్రుడు. అరే అంబటి రాంబాబు గారు మా కాంగ్రెస్ పార్టీని అంటే ఒప్పుకోను. నువ్వు కాంగ్రెస్లో నుంచే ఎమ్మెల్యే అయ్యావు తొలిసారి, ఇప్పుడు వైసీపీలో ఎమ్మెల్యే అయ్యావు. నీ పరిధిలో నువ్వు మాట్లాడుతూ నేర్చుకోరా, అంతే తప్ప నీ పరిధి తప్పి కాంగ్రెస్ ఏమన్నా అన్నా అంటే నీ నేల కోస్త తెగ్గోస్తాను, వేలసారి దొరుకుతావు నాకు. నువ్వు సోనియా గాంధీ కానీ కాంగ్రెస్ పార్టీ పేరెత్తి నువ్వు అన్నావంటే అంబటి రాంబాబు నీ నేలకు పగలకు వస్తారు మేము అనుకున్నావు. ఒకవేళ నువ్వు మినిస్టర్ అయినా నాకేం భయం లేదు, మినిస్టర్ అయితే నాకు మినిస్టర్ అయ్యారా బాబు, నువ్వు రాష్ట్రానికి మినిస్టర్వే. అసభ్య పదజాలం మాట్లాడబాకు, సభ్యతగా మాట్లాడుతూ నేర్చుకో. మనకే మనకే ఆ తోబుట్టులు ఉన్నారు, ఆడపిల్లలు ఉన్నారు, మరి అక్క చెల్లెళ్ళు ఉన్నారు, అందరు ఉన్నారు మనకే. ఆ సోనియా గాంధీ గారి పేరెత్తడానికి సరిపోవు నువ్వు, తెలుసుకో, బుద్ధి తెచ్చుకో. ఇవాళ కానీ నిన్ను చీకొడుతున్నారు సత్తెనపల్లిలో. జనంలో పో, మరి ఒకసారి పో, జనంలోకి వెళ్ళ వెళ్ళినప్పుడు తిరుగు, నీ బతికెంతో చెబుతారు, చెప్పులతో కొడతారు రా బాబు అంబటి రాంబాబు గారు నిన్ను. అర్థమైందా? ఎప్పుడైనా మా కాంగ్రెస్ని ఒక కించిత్తు మాట అన్నావా సహించను నేను చెబుతున్నా. ఇక ఇక అసలు సహించను, ఇన్నాళ్ళు సహించుతా, మీకు ఏదో సమాధానాలు చెప్పుకుంటూ వచ్చా, ఇక సమాధానం కూడా చెప్పను. కౌంటర్లు ఇయటానికి లేవు, మాకు నశించిపోతుంది. మా పార్టీలో మాకు కూడా ప్రజలు వస్తున్నారు, మేము కూడా బలపడ్డ బలపడుతున్నాము. రేపు రాబో రోజుల్లో వచ్చేది మా పార్టీనేమో ఎవరు చూశారు? కాంగ్రెస్ వచ్చింది తెలంగాణలో రాలా, అట్నే మాది కూడా వచ్చింది. గుర్తుపెట్టుకొని నీ నేలకు పగలకు వస్తా. జై అమరావతి, జై జై అమరావతి.
అంటే కేశినేని నాని గారు కూడా చాలా ఆరోపణలు చేశారు, అమరావతిని రియల్ ఎస్టేట్ వ్యాపారంగా చేశాడు చంద్రబాబు నాయుడు అని చెప్పి, ఏమంటారు?
కేశినేని నాని బతుకంతా నాకు తెలుసు, ఆయన గురించి నేను మాట్లాడను. ఎందుకంటే ఎక్కడ రూపాయి ఉంటే అక్కడ నేలకు తద్దుకొని తీసుకునే రకం అది. ఆడికి ఆడికి వచ్చేంత కోపం యువతలాడికి రాదనుకుంటాడేమో. వాడు తెలుగుదేశంలో కాబట్టి చెల్లాడు, కానీ రేపు జగన్మోహన్ రెడ్డి దగ్గర ఒక గంట కూడా చెల్లలేడు వీడు. ఈ కేశినేని నాని అనేవాడు. చూస్తా ఉండదా రాబో రోజుల్లో కేశినేని నానిని ప్రజలు ఏం చేస్తారో, అదే జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తారో, ఆయన ఎక్కడికి వచ్చాడు, ఎక్కడ ఎక్కడి నుంచి వచ్చాడో అక్కడికి వెళ్తాడు. కేశినేని నాని గురించి ఎక్కువ మాట్లాడకూడదు. అటువంటి పరమ దరిద్రుడు ఈ రాష్ట్రానికి ఉండటం అంబటి రాంబాబు ఎంతో, ఆ కేశినేని నాని అంత.